ద డిబేట్కు స్వాగతం.
ఈరోజు మనం మెటావేల్ ఎకోసిస్టంలో ఒక చాలా కీలకమైన మార్పు గురించి చర్చిస్తున్నాం. అందరికీ తెలిసిన పాత టీఎన్ఎస్ విధానానికి కొత్తగా వచ్చిన డబ్ల్యూ బూస్ట్ ప్రోగ్రాంకు మధ్య ఉన్న తేడా ఏమిటి?
అవును, సరిగ్గా చెప్పారు. మన చర్చ యొక్క కేంద్ర ప్రశ్న అంటే డబ్ల్యూ బూస్ట్ యొక్క ఈ పూర్తి టోకనైజ్డ్ ఎన్ఎఫ్టీ ఆధారిత నిర్మాణం టీఎన్ఎస్ యొక్క సింపుల్ వ్యాలెట్ ఆధారిత విధానంతో పోలిస్తే ఒక నిజమైన పురోగతి అని చెప్పవచ్చా?
లేక ఈ కొత్త విధానం అనవసరమైన సంక్లిష్టతను తీసుకొచ్చి సగటు వినియోగదారునికి లాభాల కన్నా ఎక్కువ తలనొప్పులను సృష్టిస్తోందా? అదే అసలు ప్రశ్న.
నా వాదన చాలా స్పష్టంగా ఉంది. డబ్ల్యూ బూస్ట్ ఒక సాధారణ అప్గ్రేడ్ కాదు. ఇది ఒక విప్లవం. ఇది వినియోగదారులకు వారి పురోగతిపై అంటే నిజమైన యాజమాన్యాన్ని మరియు అపూర్వమైన ద్రవ్యతను అంటే లిక్విడిటీని అందిస్తుంది.
నేను మాత్రం దీన్ని పూర్తిగా భిన్నంగా చూస్తున్నాను. టీఎన్ఎస్ యొక్క సరళత, దాని సూటిదనం, అదే దాని బలం. డబ్ల్యూ బూస్ట్ యొక్క ఈ సంక్లిష్టమైన వ్యవస్థ, దాని పరోక్ష ఉపసంహరణ విధానాలు, ఇవి ప్రయోజనాల కంటే ఎక్కువ అడ్డంకులు సృష్టిస్తాయని నా వాదన.
సరే, నా స్థానాన్ని మరింత స్పష్టంగా వివరిస్తాను. చూడండి, డబ్ల్యూ బూస్ట్ అనేది కేవలం ఒక పార్టిసిపేషన్ ప్రోగ్రాం కాదు. ఇదొక పూర్తిస్థాయి టోకనైజ్డ్ ఆర్థిక వ్యవస్థ. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఏంటంటే, ఇది మీ అకౌంట్లో కేవలం నంబర్లు మారటం కాదు. ఇది మీ శ్రమను, మీ నెట్వర్క్ను ఒక స్టాక్ లేదా ఆస్తిగా మార్చడం లాంటిది. అంటే టీఎన్ఎస్ జీతం లాంటిది. మీ పురోగతి మీ వాలెట్కు శాశ్వతంగా ముడిపడి ఉంటుంది. దాన్ని మీరు ఎవరికీ బదిలీ చేయలేరు, అమ్మలేరు. అది కేవలం ఒక సంఖ్య. కానీ డబ్ల్యూ బూస్ట్ వినియోగదారునికి వాటాలు ఇస్తోందనమాట. మీ స్థానం, మీ పురోగతి అంతా ఒక పాస్పోర్ట్ ఎన్ఎఫ్టీ రూపంలో ఆన్చైన్లో ఉంటుంది. అంటే మీ శ్రమ ఒక నిజమైన డిజిటల్ ఆస్తి. మీరు దాన్ని మార్కెట్లో అమ్ముకోవచ్చు. ఇది గేమ్ చేంజర్ కాదా?
మీరు చెప్పిన వాటాలు, ఆస్తి వంటి పదాలు వినడానికి చాలా బాగున్నాయి, ఆకర్షణీయంగా ఉన్నాయి. కానీ ఒక్క నిమిషం, వాస్తవంలోకి వద్దాం. టీఎన్ఎస్ విధానం ఎంత సూటిగా, సులభంగా ఉంటుందో మనందరికీ తెలుసు. మీ పురోగతి మీ ఖాతాలో స్పష్టంగా కనిపిస్తోంది. దాని నిర్వహణకు ప్రత్యేకమైన క్రిప్టో పరిజ్ఞానం ఏమీ అవసరం లేదు. కాని డబ్ల్యూ బూస్ట్ ఏం చేస్తోంది? పాస్పోర్ట్ ఎన్ఎఫ్టీలు, లెవెల్ ఎన్ఎఫ్టీలు, ఒక మార్కెట్ ప్లేస్, పరోక్ష విత్డ్రాయల్ సిస్టమ్, ఇలా ఎన్నో కొత్త పొరలను జోడిస్తోంది. అసలీ సంక్లిష్టత సగటు వినియోగదారునికి నిజంగా అవసరమా? పురోగతిని అమ్ముకోవడం అనే ఆలోచన బాగుండొచ్చు, కానీ ఇది అసలు లక్ష్యం నుండి దృష్టిని మళ్లిస్తోంది. ఇప్పుడు వినియోగదారులు తమ టీంను పెంచుకోవడంపై కాకుండా తమ ఎన్ఎఫ్టీ ధర ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు అమ్మాలి అనే ఊహాజనిత వాణిజ్యంపై దృష్టి పెడతారు. ఎన్ఎఫ్టీ మార్కెట్ ఎంత అస్థిరంగా ఉంటుందో మనకు తెలుసు. ఈ అనిశ్చితిని యూజర్ మీద రుద్దడం కరెక్టేనా?
టీఎన్ఎస్ అందించే స్థిరమైన, ఊహించదగిన అనుభవం చాలా విలువైందని నేను నమ్ముతున్నాను.
మీరు సంక్లిష్టత అంటున్నారు, నేను దాన్ని సామర్థ్యం అంటాను. సరే, ఆస్తి యాజమాన్యం మరియు నియంత్రణ గురించి మాట్లాడదాం. డబ్ల్యూ బూస్ట్లోని పాస్పోర్ట్ ఎన్ఎఫ్టీ అనేది ఒక శాశ్వత ఆన్ చైన్ ఆస్తి. దానికి రెన్యువల్ లేదు, ఎక్స్పైరీ డేట్ లేదు. అది పూర్తిగా మీకే సొంతం. టీఎన్ఎస్లో మీ యాక్టివిటీ అంతా ఒకే వ్యాలెట్కు ముడిపడి ఉంటుంది. కానీ డబ్ల్యూ బూస్ట్లో మీరు వివిధ వ్యూహాల కోసం బహుళ ఎన్ఎఫ్టీలను కూడా సృష్టించుకోవచ్చు. ఉదాహరణకు, నిష్క్రియ చక్రాల కోసం ఒకటి, చురుకైన టీం బిల్డింగ్ కోసం మరొకటి. ఇది మీ డిజిటల్ ఆస్తులను ఒక పోర్ట్ఫోలియోలా మేనేజ్ చేసుకునే స్వేచ్ఛనిస్తుంది. ఇది నియంత్రణ కాదా చెప్పండి?
మీరు దాన్ని నియంత్రణ అంటున్నారు, నేను దాన్ని ఒక అదనపు భారం అంటాను. చూడండి, టీఎన్ఎస్లో యూజర్ లక్ష్యం చాలా స్పష్టంగా ఉంటుంది. తమ సంపాదనపై, తమ బృందంపై దృష్టి పెట్టడం, అంతే. డబ్ల్యూబూస్ట్లో వారిప్పుడొక ఫండ్ మేనేజర్గా మారాలి. ఎన్ఎఫ్టీలను నిర్వహించడం, వాటి మార్కెట్ విలువను రోజూ పర్యవేక్షించడం, ఎప్పుడు అమ్మాలి, ఎప్పుడు కొనాలి అని వ్యూహాలు పన్నడం. ఇదంతా అసలు పని నుండి వారి దృష్టిని పూర్తిగా మళ్లిస్తుంది. ఎక్కువ ఆప్షన్లు ఎప్పుడూ మంచివి కావు. కొన్నిసార్లు అవి తీవ్రమైన గందరగోళాన్ని సృష్టిస్తాయి. ఇది నిజమైన స్వేచ్ఛ, లేక వినియోగదారుని అనవసరమైన ట్రేడింగ్ గేమ్లోకి లాగడమా?
మీరు వినియోగదారుని తక్కువ అంచనా వేస్తున్నారనిపిస్తోంది. ఎదగాలనుకునేవారికి, తమ ఆస్తులపై పూర్తి కంట్రోల్ కావాలనుకునేవారికి ఈ ఆప్షన్లు ఒక వరం. ఇక మీరు చెప్పిన భారమనే అంశం వినియోగదారుకు వారి ఆస్తులపై ఎంత నియంత్రణ ఉందనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఆ నియంత్రణలో భాగమే వారి సంపాదనలు ఎలా వెనక్కి తీసుకోవాలనే విధానం. దీని గురించే మనమిప్పుడు మాట్లాడాలి. ఉపసంహరణ విధానం. నా దృష్టిలో ఇది భారం కాదు, ఒక రక్షణ కవచం.
రక్షణ కవచమా? నాకైతే అదొక పెద్ద అడ్డంకిలా కనిపిస్తోంది.
కాదు కాదు. డబ్ల్యూ బూస్ట్లోని పరోక్ష ఉపసంహరణ వ్యవస్థ దాని రూపకల్పనలో ఒక తెలివైన భాగం. మీరు సంపాదించిన ఐజీటీని నేరుగా సిఈఎస్కి మార్చలేరు. బదులుగా మీ పురోగతిని, మీ పొజిషన్ను ఒక ఎన్ఎఫ్టీ రూపంలో మార్కెట్లో అమ్ముతారు. దీనివల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ ఐజీటీ సిఈఎస్ మార్పిడులు ఉండవు. ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థను అనవసరమైన అస్థిరత, స్పెక్యులేటివ్ ప్రెషర్ నుండి కాపాడుతుంది. ఇది దీర్ఘకాలంలో అందరికీ మంచిది కదా. అంతేకాదు, వినియోగదారునకు రెండు స్పష్టమైన ఎంపికలున్నాయి. ఒకటి, తమ ఎన్ఎఫ్టీని మార్కెట్లో తమకు నచ్చిన ధరకు అమ్ముకోవడం. రెండు, తక్షణమే డబ్బు కావాలంటే సిస్టమ్ అందించే ఆటోమేటిక్ బయోట్ ఆప్షన్ను ఉపయోగించుకోవడం. ఇది సౌలభ్యం, రక్షణ రెండింటినీ అందిస్తుంది.
క్షమించండి, కాని నేను దానిని అంగీకరించలేను. మీరు చెప్పేది థియరీ. ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. టీఎండ్ఎస్లో మీ డబ్బు బ్యాంకులో ఉన్నట్లు.
మీకు కావాలంటే ఏటీఎంకి వెళ్లి వెంటనే డ్రా చేసుకోవచ్చు. సింపుల్. డబ్ల్యూబూస్ట్లో మీ డబ్బు ఒక ఇంటి రూపంలో ఉంది. దాన్ని మీరు నగదుగా మార్చుకోవాలంటే ముందు ఆ ఇంటిని అమ్మాలి. కొనేవాడు దొరకాలి. మార్కెట్ ధరకే అతను అంగీకరించాలి. లేదా సమయం లేకపోతే సిస్టమ్ చెప్పిన తక్కువ ధరకి, బహుశా ఒక కమిషన్తో వదిలించుకోవాలి. దీనిని మీరు స్వేచ్ఛ అంటారా లేక పరిమితి అంటారా? వినియోగదారు తన సొంత ధరకు వెంటనే నిష్క్రమించాలనుకుంటే దానికి మార్గం లేదు. మార్కెట్ లేదా సిస్టమ్ దయపై ఆధారపడాలి. ఇది స్వేచ్ఛను హరించడం కాదా?
మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని విస్మరిస్తున్నారు. ఏటీఎం అనాలజీ బాగుంది. కానీ ఆ ఏటీఎం వెనక ఉన్న బ్యాంక్ దివాలా తీస్తే మీ డబ్బు పరిస్థితి ఏమిటి? డబ్ల్యూ బూస్ట్ సిస్టమ్ అనేది వ్యక్తిగత తక్షణ లాభం కోసం కాదు, మొత్తం పర్యావరణ వ్యవస్థ యొక్క దీర్ఘకాలిక స్థిరత్వం కోసం నిర్మించబడింది. ఆ ఇల్లు అంటే మీ ఎన్ఎఫ్టి విలువ కాలక్రమేణా పెరిగే అవకాశముంది. అదే ఏటీఎంలోని డబ్బు విలువ ద్రవ్యోల్బణానికి తగ్గిపోవచ్చు. ఇక సంపాదన సామర్థ్యం విషయానికొస్తే,
ఒక్క నిమిషం, సంపాద సామర్థ్యం దగ్గరకు వెళ్లే ముందు ఈ స్థిరత్వం అనే మాట గురించి మాట్లాడాలి. వ్యవస్థ స్థిరత్వం కోసం వినియోగదారుడి తక్షణ అవసరాలను పణంగా పెట్టడం ఎంతవరకు సమంజసం?
పణంగా పెట్టడం కాదు, సమతుల్యం చేయడం. ఆ సమతుల్యం వల్లే సంపాదన సామర్థ్యం పెరుగుతుంది. డబ్ల్యూ బూస్ట్లో బేసిక్, ప్రో లెవెల్స్ ఉన్నాయి. ఇవి వేర్వేరు స్థాయిల వినియోగదారులను ఆకర్షిస్తాయి. ఆటో అప్గ్రేడ్, ఆటో రీఇన్వెస్ట్ వంటి ఫీచర్లు నిరంతర ఆదాయ ప్రవాహాన్ని ప్రోత్సహిస్తాయి. పత్రంలోని ఉదాహరణను గమనించండి. కేవలం 20,000 రూపాయల పెట్టుబడితో 30 మంది సభ్యుల బృందంతో సుమారు $58,000 ఆదాయాన్ని ఆర్జించే సామర్థ్యముంది. ఇది టీఎన్ఎస్లో మనం ఊహించగలమా? ఈ వ్యవస్థ యొక్క సంభావ్యత ఆ స్థాయిలో ఉంది.
<laughs> క్షమించండి, కాని ఆ సంఖ్య వాస్తవికమేనా? అది అంటే మరీ ఆశాజనకంగా కనిపించడం లేదంటారా? మీరు చెప్పిన ఆ ఉదాహరణ విజయవంతం కావాలంటే ఎన్నో అంచనాలు నిజం కావాలి. CES token ధర ఆకాశాన్ని తాకాలి, సరిగ్గా 30 మంది కొత్త సభ్యులు చేరాలి, వాళ్లందరూ అనేక స్లాట్లను కొనుగోలు చేయాలి. ఇవన్నీ పేపర్పై ఉన్నట్లుగా నిజజీవితంలో జరుగుతాయని మనం ఎలా ఆశించగలం? వాస్తవికత భిన్నంగా ఉంటుంది కదా.
వాస్తవికత అనేది ప్రయత్నంపై ఆధారపడి ఉంటుంది. అది గరిష్ట సామర్థ్యాన్ని సూచిస్తుంది, అంతే.
నేను కాదనడం లేదు, కానీ ఆ సామర్థ్యాన్ని చేరుకునే మార్గం ఎంత క్లిష్టంగా ఉంది. డబ్ల్యూ బూస్ట్లో ఈ లెవెల్స్ ఉన్నాయి, S30, S14, S6 అని. అంటే మీ కింద ఎంతమంది సభ్యులు ఉంటే మీ సైకిల్ పూర్తవుతుంది. లాభం ఎలా పంచుకోబడుతుంది, 20%, 30% ఇలా.
ఈ గణితమంతా గుర్తుపెట్టుకుని ట్రాక్ చేయడం సగటు వినియోగదారునికి ఒక అదనపు భారం కాదా? టీఎన్ఎస్ నిర్మాణం చాలా సరళంగా ఉంటుంది. దాని ఫలితాలు మరింత ఊహించదగినవిగా, స్థిరంగా ఉంటాయి. ఈ రకమైన అత్యంత ఆశాజనక అంచనాలక్కడుండవు. సంక్లిష్టత పెరిగే కొద్దీ పారదర్శకత తగ్గుతుంది. వినియోగదారునికి తన ఆదాయం ఎక్కడ నుండి వస్తుందో స్పష్టంగా తెలియని పరిస్థితి ఏర్పడుతుంది.
అది పారదర్శకత తగ్గడం కాదు, వ్యవస్థ మరింత అధునాతనంగా మారడం. అనుభవమున్నవాళ్లు, ఎక్కువ కష్టపడేవాళ్లు ఈ సంక్లిష్టతను ఉపయోగించుకుని ఎక్కువ సంపాదించగలరు. టీఎన్ఎస్ అనేది ఒక one size fits all model. అది అందరికీ ఒకేలా ఉంటుంది, కానీ అత్యుత్తమ ప్రదర్శన కనబరిచేవారికి ప్రత్యేక ప్రయోజనాలు ఇవ్వదు. డబ్ల్యూ బూస్ట్ అలా కాదు, ఇది ప్రతిభకు పట్టం కడుతుంది.
ప్రతిభ అనే పదం ఇప్పుడు సరైనదేనా? లేక ఎక్కువ రిస్క్ తీసుకునే సామర్థ్యం అనాలా? ఎందుకంటే అంతిమంగా ఇక్కడ మార్కెట్ రిస్క్ కూడా ఉంది.
చూడండి, నా దృష్టిలో డబ్ల్యూ బూస్ట్ కేవలం టీఎన్ఎస్కు ఒక అప్గ్రేడ్ కాదు. ఇది భాగస్వామ్య ప్రోగ్రాముల భవిష్యత్తును సూచిస్తోంది. ఇది వినియోగదారులకు నిజమైన డిజిటల్ ఆస్తి యాజమాన్యాన్ని, మార్కెట్ ఆధారిత ద్రవ్యతను, దీర్ఘకాలిక విలువను సృష్టించే అవకాశాన్ని అందిస్తోంది. ఇది వినియోగదారుని ఒక భాగస్వామి నుండి ఒక యజమానిగా మారుస్తుంది. టీఎన్ఎస్ యొక్క పరిమితులను ఇది పూర్తిగా అధిగమిస్తోంది.
డబ్ల్యూ బూస్ట్ సాంకేతికంగా ఆకట్టుకునేలా ఉన్నప్పటికీ దాని సంక్లిష్టత, పరోక్ష వ్యవస్థలు, ఎన్ఎఫ్టీ మార్కెట్పై ఆధారపడటం వంటివి ఇవి సాధారణ వినియోగదారులకు పెద్ద సవాళ్లుగా మారవచ్చు. అందరూ ఎన్ఎఫ్టీ ట్రేడర్లు కాదు, అందరికీ ఆ ఆసక్తి ఉండదు. టీఎన్ఎస్ యొక్క సరళత, సూటి విధానం దాని స్వంత ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. స్పష్టత, వాడుకలో సౌలభ్యం మరియు ఊహించదగిన ఫలితాలు. ఈ ఎన్ఎఫ్టీ ఆధారిత వ్యవస్థ యొక్క దీర్ఘకాలిక స్థిరత్వం ఇంకా పూర్తిగా నిరూపించబడాల్సి ఉంది. నిజమే. ఒకటి సరళత, ప్రత్యక్షత మరియు స్థిరత్వానికి ప్రాధాన్యత ఇస్తే, మరొకటి ఆస్తి యాజమాన్యం, ఆర్థిక స్వేచ్ఛ మరియు అధిక సంభావ్యతపై దృష్టి పెడుతుంది. ఈ మూలపత్రంలో మనం చర్చించుకోవడానికి ఇంకా చాలా లోతైన విషయాలు ఉన్నాయి.
Thanks for watching our YouTube channel. Please subscribe.